ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
మీరు గతంలో ఎలా ఉన్నా పర్వాలేదు. నేను గతంలో ఎలా ఉన్నా పర్వాలేదు. అలాగే టీవీ ప్రోగ్రాం చూసేవారు గతంలో ఎలా ఉన్నా సరే, మీ చరిత్ర మీ డెస్టినీ కాదు. మనకు నూతన ఆరంభానికి ఒక అవకాశం ఉంది. బైబిల్ ఇలా చెప్పినప్పుడు ఎవడైనా క్రీస్తులో గానుంటే అతడు నూతన సృష్టి అని, దాని అర్థం మనం నూతన ఆత్మిక మట్టి అవుతాము. చూడండి, ఎవరికైనా బట్టతల ఉంటే తిరిగి జన్మించారు కనుక కొత్త జుట్టుని పెంచుకోరు. అంటే ఎవరైనా 30 పౌండ్ల బరువు ఉంటే సన్నబడిపోయి లేవరు తిరిగి జన్మించినందున. అయితే లోపల నూతనంగా చేయబడతాం. మనకు సరికొత్త నూతన అవకాశం ఉంటుంది. మనం మన లోపల ఉన్నదాన్ని హెల్ప్ చేయనిస్తే అది బయట ఉన్న ఆ ఇతర వాటన్నిటికీ హెల్ప్ చేస్తుంది. చూడండి, బైబిల్ చెప్తుంది సమస్తము దేవునికి సాధ్యమే అని. మనిషికి అసాధ్యమైనది దేవునికి సాధ్యం. నేను ఇప్పుడు చెప్పబోయేది మీరు వినాలి. సమస్తము అనుకూలంగా దేవునితో జరుగుతాయని బైబిల్ చెప్పదు. బహుశా కొన్నిసార్లు మనం అనుకుంటాం, ఎందుకంటే వాక్యంలో వాగ్దానం ఉన్నందున. ఏమిటంటే మనం ఏం చేసినా సరే మనం కేవలం అదే నాకుండాలని నమ్ముతాను. తెలుసా, నిజమైన నమ్మకం విధేయతను లేపుతుంది. కనుక దేవుడిలా అన్నప్పుడు కోరిన వారందరూ వాగ్దానాలను పొందగలరని, ఈ మంచివన్నీ కూడా ఎవరైతే కోరుకుంటారో వారికని. దాని అర్థం ఎవరికైతే ఒకలా మానసిక ఒప్పందం ఉంటుందో వారికనే కాదు. అవును, దేవుడు నేను మంచి జీవితాన్ని పొందాలనుకుంటాడు కాదు. దాని అర్థం దేవుడు నేను మంచి జీవితాన్ని పొందాలని అంటాడు. అక్కడికి ఎలా చేరుకోవాలో ఆయనే చూపిస్తాడు. నేను విశ్వాసపు అడుగులు వేస్తాను. చెప్పేది వినండి, విని నిరాశ చెందకండి. దానికి సమయం పడుతుంది. బహుశా పడుతుంది అనుకున్న దానికంటే ఎక్కువ సమయం పట్టవచ్చు. అలాగే ఉంటుంది అనుకున్న దానికంటే కష్టంగా, దానికై నా జీవితంలోని కొన్ని పోతాయేమో. అయితే నేను తీర్మానించుకున్నాను, దేనికోసమైతే క్రీస్తు మరణించి నేను పొందాలనుకున్నాడో దాన్ని నేను పొందుతాను. నా జీవితాన్ని నేను ఆనందించాలనుకుని మరణిస్తే అప్పుడు నా తల వేలాడేసుకుని ఎప్పుడూ దుఃఖంలో తిరుగుతూ ఉండను. ఎందుకంటే నా జీవితంలోని ప్రతి చిన్న విషయం సరిగ్గా నేను ఉండాలి అనుకున్న విధంగా ఉండదు కనుక. ఆమేన్. మీకు తెలుసా అదేమిటో చెప్తాను. మీరు ఇలాంటి మీటింగ్స్కి రావచ్చును, మీ చర్చికి వెళ్ళవచ్చును, గొప్ప సంగీతం ఉంటుంది, మంచి బోధన, అందరం దేవుని వాక్యంతో ఉత్సాహపడతాం. కానీ నిజం ఏమిటంటే మీరు ఇంటికి వెళ్ళాలి.
నేను ఇది మీకు చెప్పాలి, ఏమనంటే నేను ఇక్కడ ఉండిపోను, అలాగే మీరు ఉండరు. <laughs> కానీ మీరు గాని శని ఆదివారాల నుంచి వెళ్ళగలిగితే తిరిగి నేను సోమవారం ఉదయాన్న వాక్యాన్ని ఇవ్వగలను, చూడండి టీవీలో. అయితే నిజం ఏమిటంటే మనం కేవలం అలా మహిమ మేఘాల మీద తేలిపోతూ ఉండం, హల్లెలూయా కోరస్ను పాడుతూ, ఎందుకంటే రక్షణ పొందాం. మనకు నిజ జీవితాలున్నాయి, నిజమైన బాధ, గాయాలు, అసలైన అవసరతలు. కొంతమంది నిజంగా అగ్లీగా ఉండేవారు, కొన్నిసార్లు డీల్ చేయడానికి ఇష్టం ఉండని వారు. అయితే పౌలు అన్నాడు, నేను ఈ శరీరంలోనే ఉండగా నన్ను మృతుల్లోంచి లేపే ఆయన్ని, ఆయన పునరుద్ధానపు శక్తిని తెలుసుకోవాలని తీర్మానించుకున్నాను. పౌలు పునరుద్ధానపు శక్తిని గురించి మాట్లాడుతున్నాడు. అప్పుడు అక్షరాలా నిజంగా ఆనందించగలిగే జీవితాన్ని పొందగలరు, ఒకవేళ మీ జీవితంలోని ప్రతిదీ సరిగ్గా మీరు అనుకున్న విధంగా జరగకుండా ఉన్నా. పరిశుద్ధాత్మతో కలిసి ఎలా పనిచేయాలో తెలుసుకోవాలి. దేవుని వద్ద మన కోసం మంచి పథకం ఉంది. ఒక నూతన ఆరంభానికి మనకు అవకాశం ఉంది. మనం ఆత్మికంగా కొత్త మట్టిగా అవుతాం పరిశుద్ధాత్మ క్రియ చేయడానికి. అయితే ఎలా ఇవ్వాలో మనం తెలుసుకోవాలి. అదెంతో అందమైన పదం, ఇవ్వడం. ఆ పదాన్ని ఎంతగానో ఇష్టపడడం ఆరంభించాను. ఎదిరించేలా ఉండడానికి బదులుగా ఎలా ఇవ్వాలో నేర్చుకోవాలి. మొండిగా ఉండడానికి బదులుగా ఎలా సరెండర్ అవ్వాలో తెలుసుకోవాలి. కమాన్. ఇప్పుడు ఒక వచనాన్ని చూద్దాం. రోమా 6వ అధ్యాయం 13వ వచనం. పరిశుద్ధాత్మ చేత ఎలా నడిపింపబడాలో నేర్చుకోనంత వరకు దేవుడు మీరు ఉండాలన్న చోటుకి ఎన్నడూ చేరుకోలేదు. దేవుడు నాతో మాట్లాడాలని ఉంది కానీ ఏమీ వినడం లేదు దేవుడి నుంచి. అయితే ఏమిటో తెలుసా? మీరు చేస్తున్నామనుకునే దానికంటే ఎక్కువ వింటారు. కొన్నిసార్లు ఇలా అనుకుంటాం, ఈ దేవుడి నుంచి వినడం అనేది సూపర్ స్పూకీ స్వరం, దేనికోసం మీరు వెయిట్ చేస్తున్నారో. నిజంగా దేవుడు తన ప్రజలు నడిపించే అతి పెద్ద మార్గం కేవలం తెలుసుకోవడం ద్వారానే. అది ఎలా అంటే, తెలుసుకోండి, తెలుసుకోండి, తెలుసుకోండి అంతే. నేను అది చెయ్యాలి, ఇది చెప్పకుండా ఉండాల్సింది, బహుశా తిరిగి వెళ్ళి క్షమాపణ అడగాలి. అయితే లేదు, నాకు అడగాలని లేదు, వాళ్ళు నాకేదో చేస్తుంటారు. కనుక ఎక్కువగా సీరియస్గా దేవుడు మనల్ని నడిపిస్తాడు, మనకేదో చూపిస్తాడు. అయితే మనం చూడాలనుకో.
చూడండి, మనం చేయాలనుకునేదే అది కాదు, ఎలా ఫలించాలో మనం. ఎందుకంటే దేవుడు మన మేలుకై జరగని ఏ చోటుకి తీసుకెళ్ళడానికి ట్రై చేయడు. మీకు అది అర్థమైందా? దేవుడు ఏదైనా వదిలేయమని చెప్పినా సరే అది మీకు కొంచెం కష్టంగా ఉంటుంది. ఆయన మీ బొమ్మలు మీ నుంచి తీసుకోవడం లేదు. ఆయన చెడ్డ తండ్రి కాడు, మీ బొమ్మల్ని మీ నుంచి లాగేసుకోవడానికి ప్రయత్నించడు. అదెందుకంటే మీ జీవితంలో మీ మంచి కోసం అది జరగాల్సిన అవసరం ఉంది కనుక. ఆయన మనసులో మీకోసం మంచిదైనది వేరే ఏదో ఉంది, దాన్ని చూసేలా మీకు సహాయపడడానికి ట్రై చేస్తున్నాడు. అయితే మీరు కానీ చెడు వాటిని పట్టించుకుని ఉంటే దాన్ని ఎన్నడూ చూడలేరు. ఆమేన్. కొంతమంది మీకున్న ఫ్రెండ్స్ దాదాపు మిమ్మల్ని చంపేసేలా ఉన్నారు. అంటే నిజాయితీగా మీకు తెలుసా వారికి దూరంగా ఎందుకు వెళ్ళరు? ఎందుకంటే ఒంటరిగా ఉండాలనుకోరు. ఇన్వైట్ చేయకుండా ఉండకూడదు అనుకుంటారు. శుక్రవారం రాత్రి ఏదైనా ఉండకూడదని అనుకోరు. అందువల్ల మీరు దుఃఖంలోనే ఉంటూ ఉంటారు. మీకు ఒక విషయం చెప్తాను. నేను ఇప్పుడు చేసేది చేయడానికి, దేవునికి విధేయత చూపడానికి చాలా కాలం ఒంటరిగా ఉన్నాను. నేనిప్పుడు చేస్తున్న పని చేయడం ఆరంభించినప్పుడు స్త్రీలు బోధించడం అంత పాపులర్ కాలేదు. నా ఫ్రెండ్స్ దూరమయ్యారు, నన్ను చర్చిని వదిలి వెళ్ళిపోమన్నారు. ఎంతో కష్టంగా ఉండేది. అయితే ఇక ఏమాత్రం దుఃఖంలో ఉండాలనుకోలేదు. నిర్ణయించుకున్నాను, ఇకపై దుఃఖంలో ఉండలేను, ఉండలేనంతే, ఉండలేను. ఈ దేవుని విషయాన్ని తెలుసుకోవాలి. ఆదివారం ఉదయం చర్చికి వెళ్ళి కూర్చోవడం కంటే ఇంకా ఎక్కువ ఏమీ లేదా అని నేను తెలుసుకోవాలి. ఇంటికి వెళ్ళి వారం అంతా భర్తతో పోట్లాడడం, వచ్చే వారం తిరిగి వెళ్ళడం కంటే దీనికంటే ఎక్కువేదో ఉండాలి. అదేమిటో నేను తెలుసుకోవాలి. మీకు కూడా ఎక్కువ ఉంది. మీకు, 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 మీలోని ప్రతి ఒక్కరికి కూడా. పరిశుద్ధాత్మ నాయకత్వాన్ని నిజంగా అనుసరించడం ఆరంభిస్తే మీలోని ప్రతి ఒక్కరికి ఎక్కువ ఉంటుంది. బహుశా నేను అది చెప్పకూడదని తెలుసు, కానీ నేను అది తినకూడదని తెలుసు, కానీ దీన్ని టీవీలో చూడకూడదు అనుకుంటాను, కానీ అంటే ముందుగా ఇలా అంటున్నారు, దేవుడికి ఏం కావాలో నాకు తెలుసు, కానీ నేను ఫీల్ అయిందే చేస్తా. అయితే అప్పుడు యేసు మరణించి మీకు ఇవ్వాలనుకున్నది పొందడానికి ప్లాన్ చేయకండి. Thank you. ఎప్పుడంటే మీరు అలా జీవించవచ్చును, పరమునకు వెళ్తారు నిజంగా దేవునిగా నమ్మితే. మీ పాపాల కొరకు యేసు మరణించాడని నమ్ముతారు. అయితే చూడండి, కొంత స్థాయిలో విధేయతను ప్రేరేపించాలి. <laughs> దాని అర్థం బహుశా ఈ కాలంలో రిలీజియన్ అనేది ఎక్కువగా చిత్తడిగా ఉంది. చాలా ఎక్కువగా ఎలా అంటే, నేను చర్చికి వెళ్తాను, కానీ మిగతా వారంతా మీరు ఎలా జీవిస్తారు తెలుసా?
మిగతా వారంతా ఏం చేస్తారు? ఎవరైనా సరే మీ ఆఫీస్లో చెప్పగలరా మీకు అక్కడ ఉన్న వారికి తేడా ఏమిటో? లేదా మీ గురించి వాళ్ళు మాట్లాడతారని భయమా? తీర్పు తీరుస్తారని, విమర్శిస్తారని, మీతో కలిసి ఎవరు లంచ్ చేయరని? చూడండి, మనం నిల్చుని వేరుగా ఉండాలి. వింతగా ఉండాలనో లేదా వేరే ఏదోలా ఉండాలని చెప్పడం లేదు. అందరూ పిచ్చివార్లే అనుకునే వ్యక్తిలా ఉండమని కాదు, అది కాదు చెప్పేది. నేను చెప్పేది దాని గురించి కాదు. మీ జీవితంలో మంచి ఫలాలను ఇచ్చే నిర్ణయాలను తీసుకోవడం ఆరంభించడం గురించి మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా నిజాయితీగా మీరు ఇన్వాల్వ్ అయిన కొంతమందికి దూరంగా కానీ వెళ్ళగలిగితే మీరు కొంతకాలం ఒంటరిలో అవ్వచ్చు. నేను మీకు చెప్తున్నాను, ఖచ్చితంగా అవుతారు అని. అయితే ఇంకో విషయం చెప్పనా? బహుశా అది నిజంగా మీకు ఎంతో మంచిది. ఎందుకంటే మీకు వేరే ఎవరూ లేకుంటే యేసుని తెలుసుకుంటారు. మీరు ఆయన సన్నిహితంగా ఉంటారు, మీకున్నది ఆయన ఒక్కడే అయితే. సరే, రోమా 6:13 చెప్తుంది, నాకు ఇదెంతో ఇష్టం. సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి. ఇక్కడ ఏముందో చూడండి. మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి, అయితే మృతులలో నుండి సజీవులమనుకుని మిమ్ముని మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. నాకు అది ఇష్టం. ఎంతమందికి తెలుసు పాపం చేయడానికి టెంప్ట్ అయితే ఎలా ఉంటుందో? ఓకే, మీలో ఎంతమందికి తెలుసు దాన్ని ఎదిరిస్తే ఎలా ఉంటుందో? తర్వాత మీలో ఎంతమందికి తెలుసు ఎలా ఉంటుందో అంటే, చూడండి, దాన్ని ఎదిరించగలిగితే తెలుసా మీ ఇంట్లో లక్షలాది వాదనలు లేకుండా చేయగలరు, మీరు అన్నదే చివరి మాట అని అనుకోకుంటే. కమాన్, ఇది మంచి బోధన. ఆయనే రైట్ అని అనుకునేలా చేయలేను. ఎప్పుడూ ఆయనే రైట్ అని వినేసికిపోయాను. ఎప్పుడూ ఆయనే రైట్ కాదు. కానీ మీకు విషయం చెప్తాను, పురుషులు ఎప్పుడూ రైటే. అంటే అది <laughs> అంటే ప్యాకేజ్తో పాటు వస్తుంది. అది ఈగోకి సంబంధించిన విషయం. ప్రతి దానిలోనూ వాళ్లే రైట్ అని అనుకుంటారు. అయితే స్త్రీలారా, మనకు వేరేది తెలుసు. అది మన మధ్యలోది అయినా వాళ్లే రైట్ అనుకునేలానే చేస్తుందా? My my my. హెబ్రీ 10వ అధ్యాయం 16వ వచనం. ఆ దినములైన తర్వాత నేను వారితో చేయబో నిబంధన ఇదే, ఒప్పందం, ఒడంబడిక. నా ధర్మ విధులను వారి హృదయమునందు ఉంచి వారి మనసు మీద వాటిని వ్రాయుదును, వాళ్ళ అంతరంగమైన ఆలోచనలు తెలుసుకునే దాని మీద అని చెప్పిన తర్వాత వారి పాపములను వారి అక్రమములను ఇకను ఎన్నటికీ జ్ఞాపకము చేసుకొనను అని ప్రభువు చెప్పుచున్నాడు.
ఎన్నటికీ జ్ఞాపకం చేసి కొనను. ఇప్పుడు దీన్ని చూడండి, ఎందుకంటే ఇంకొన్ని నిమిషాల్లో మీకు చెప్పబోయేది ముఖ్యమైంది. వీటి క్షమాపణ ఎక్కడ కలుగునో, క్షమించడం మరియు పెనాల్టీని క్యాన్సిల్ చేయడం, పాపాలు మరియు చట్ట వ్యతిరేకతలు, అక్కడ పాప పరిహార్థ బలి ఇకను ఎన్నడూనూ ఉండదు. ఇక్కడ దీని నుంచి అర్థం చేసుకోవాల్సింది ఇదే. దీన్ని మన ప్రాక్టికల్ జీవితానికి అన్వయించుకోవాలి. మన పాపాల కొరకు యేసు వెల చెల్లించినప్పుడు అదెంత విలువైన సంపూర్ణమైన వరం అంటే ఇకపై పాపానికి ఎలాంటి పరిహారాన్ని ఎన్నడూ ఇవ్వనక్కర్లేదు. చూడండి, మీకు కొన్ని ఉదాహరణలు ఇస్తాను. నేనేదైనా తప్పు చేసి దేవుణ్ణి క్షమించమని అడిగితే క్షమాపణ పొందుతానా తర్వాత గిల్టీ ఫీల్ కానక్కర్లేదు. <laughs> మన బుర్రలోకి ఎక్కడానికి అదెంతో కష్టమైన విషయం. ఎందుకంటే మనం ఎంత ఘోరంగా ప్రవర్తించామో కొన్ని రోజులు తల బాదుకోవాలని అనుకుంటాం. అంటే దేవుని క్షమాపణ పొందడం నిజంగా ఒక సవాలే, పొంది ముందుకు సాగడం. అయితే యేసు అన్నాడు, చూడండి బైబిల్ చెప్తుంది, పాపానికి పరిహారార్థ బలి ఎన్నడూ ఉండదు. నేను తెలుసుకున్నది ఇదే. దీన్ని నా జీవితం నుంచి తెలుసుకున్నా. బహుశా కొంతమంది దీంతో ప్రతిధ్వనించవచ్చు. మనం కానీ గతంలో విషయాలను రైట్గా చేయకుంటే బహుశా, లేదా గతంలో ఘోరమైనవి ఏమైనా చేశారేమో బహుశా, లేదా మీ పట్ల ఏమైనా ఘోరమైన విషయాలు జరిగాయేమో. అయితే ఇకపై మీరు కానీ యేసును స్వీకరిస్తే దానికి మీరు పరిహారం చెల్లించాల్సిన అవసరం లేదు, లేదా చెల్లిస్తూ ఉండనవసరం లేదు. నేను ఎన్నో ఏళ్ళు ఏం చేశానంటే, దేవుని క్షమాపణలో నాకు నమ్మకం ఉన్నా కూడా ఎప్పుడూ నా గురించి చెడుగా ఫీల్ అయ్యేదాన్ని. వెళ్ళిన ప్రతి చోటికి నా నేరభావ సంచిని తీసుకెళ్లేదాన్ని. వినడానికి ఫన్నీగా ఉంటుంది, తప్పుగా కానీ ఫీల్ కాకుండా మంచిగా అయ్యేదాన్ని కాదు. అంటే దేని గురించైనా ఎంత తప్పుగా గిల్టీగా ఫీల్ అవ్వడానికి అలవాటు పడ్డానంటే, నిజంగా నా తప్పుల కొరకు వెల చెల్లించాల్సిన అవసరం లేదని అర్థం చేసుకున్నప్పుడు అది తప్పుగా అనిపించింది. అదెలా అంటే, ఇలా మంచిగా ఫీల్ అవడం తప్పు. తర్వాత నాకు కొంచెం టైం పట్టింది అర్థం చేసుకోవడానికి. ఏమనంటే, ఓకే, మంచిగా ఫీల్ అవడం. మరొక విషయం నాకు కష్టంగా ఉండేది ఏమిటంటే, జీవితాన్నిఆనందించడం కష్టంగా ఉండేది. పనిలో బాగుండేదాన్ని. అంటే పని చేయగలను, నాకేదైనా ప్రాజెక్ట్ ఇస్తే చేస్తాను, ఎందుకంటే నా గురించి మంచిగా ఫీల్ అవుతాను. పని చేసి దేన్నైనా చేయగలిగితే నేను చేసిన దాని నుంచి నాకు విలువ వచ్చేది.
అయితే మనం చేసిన దాని నుంచి విలువ వెల పొందకూడదు అనుకుంటాడు. ఆయనలో మనం ఎవరమో దాని నుంచి మనం పొందాలని అంటాడు. అలా చేయగలిగినప్పుడు మనం ఏం చేస్తామనేది అనవసరం. పెద్ద హోదా ఉండనవసరం లేదు. దేవుడు మన ముందు చేయడానికి ఏముంచినా సరే చేయడంలో సంతోషిస్తాం. ఆయన మిమ్మల్ని వేదిక మీద ఉంచితే ఏ, కానీ టాయిలెట్ని కడగడానికి ఉంచితే ఏ. అందరూ ఇక్కడ ఉండాలనుకుంటారు, అయితే అవసరం లేదు దేవుడి పిలుపునివ్వకుంటే. ఈ ఒక గంట ప్రాముఖ్యత, మహిమ మిగతా దానంతటికీ ఏమీ కాదు, దాంతో పాటు వచ్చేది. దేవుడు ఎలా ఉండమంటే అలా ఉండడంలో సంతోషంగా ఉండండి. మీ గత తప్పులకు వెల చెల్లించడానికి మీ ఆనందాన్ని వదలనవసరం లేదు. మీ గత తప్పులకు వెల చెల్లించడానికి గిల్టీగా ఫీల్ అవ్వక్కర్లేదు. మీ జీవితం అంతా కేవలం పనిచేస్తూనే గడపక్కర్లేదు. పని పని పనిచేస్తూ గతంలోని తప్పులకు వెల చెల్లించాలని. మీరు ఒకవేళ జీవితాన్ని ఆనందిస్తే ఓకే. ఆమేన్. మిమ్మల్ని మీరు ఆనందిస్తే ఓకే. మీకు తెలుసా, మగ్దలేనే మరియకు ఒక గతం ఉన్నది. వావ్! మీకు తెలుసు కదా, మగ్దలేనే అనేది ఆమె చివరి పేరు. ఆమె వచ్చింది ఆ పట్టణం నుంచి. అంటే నన్ను ఇలా పిలవడం లాంటిది జాయిస్ ఫెంటన్. గతంలో వాళ్ళు అలానే పిలిచేవారు. ఇంకొక మరియా యేసుతో పాటు ప్రయాణించిన స్త్రీ బెతనీ నుంచి, కనుక అనేవాళ్ళు బెతనీ మరియా అని. ఈ స్త్రీ మగ్దలేనే మరియా. మీకు తెలుసా, దేవుడు ఎల్లప్పుడూ పాపులర్ అయిన వారిని పాపులర్ అయిన చోట్ల నుంచి ఎంచుకోడని. నజరేయుడైన యేసు నజరేతు నుంచి ఏదైనా మంచి వచ్చునా? దేవుడు ఆయన్ని మరింత గౌరవమైన టౌన్లో ఎందుకు ఉంచలేదు? మరింత గౌరవమైన శిష్యుల్ని ఎందుకు ఎంచుకోలేదు? యేసుని అభిషేకించడానికి అత్తరుతో మరింత గౌరవమైన స్త్రీని ఎందుకు ఎంచుకోలేదు ఆయన? తెలుసుగా, మరియ సంభావ్యత అంటే గతంలో ఒక వేసిగా ఉండేదని. యేసుని అభిషేకించడానికి ఆమె వాడిన అత్తరు బహుశా, దీనికి వచనం నా దగ్గర లేదు, నాతో కలిసి ఆలోచించండి. బహుశా ఆమె కొన్న ఆ అత్తరు ఆమె చేసే వేశ్యావృత్తి నుండి పొందిన డబ్బుతో అయి ఉండవచ్చును. అయితే ఆమె దగ్గర ఉన్నది అదే, ఒక ఏడాది సంపాదన అది. ఆమెను క్షమించడానికి యేసు ఆమెకి ఎంతో చేశాడు.
మరియ నుంచి 7 దయ్యాలను వెళ్ళగొట్టాడు. బైబిల్ చెప్తుంది ఆమె ముఖ్యంగా దుష్టురాలైన పాపి అని. అయినా అర్థం చేసుకోండి, ఆమె ప్రయాణపు టీంలో ఉంది. వావ్! ఆమె ట్రావెల్ టీంలో ఉంది. ఇప్పుడు ప్రత్యేకంగా క్లోజ్ క్వార్టర్స్లో నాతో ఎవరు రావాలో ఎంచుకుంటాను నేను, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు మీ ముందే ఉంటారు. ఇక చూడండి, ఇక్కడ ప్రత్యేకంగా ఈ పాపి <laughs> ట్రావెల్ టీంలో ఉంది, యేసుతో పాటు కలిసి ప్రయాణించేది. అయితే చూడండి, క్షమించబడినప్పుడు క్షమించబడ్డారు. <laughs> క్రీస్తులో మీరు నూతన సృష్టి, పాతవన్నీ గతించిపోతాయి. క్రీస్తులో పూర్తిగా సమానత్వం ఉంటుంది. అర్థం చేసుకోగలరా? క్రీస్తులో ఇక పురుషుడు లేడు, స్త్రీ లేదు, యూదుడు, గ్రీకు, బానిస, స్వేచ్ఛ, అందరం ఒక్కటే క్రీస్తులో. ఆయన లేకుండా మనం ఏమీ కాము. మనం ఏమిటో అదంతా ఆయన వలన. నేను చేసేదే చేస్తాను, ఎందుకంటే దీన్ని చేసే వరం దేవుడు నాకు ఇచ్చాడు. ఒకవేళ వరం లేకుంటే చేయలేను. మీరు చేసేదానికి వరం లేకపోతే చేసేది చేయలేరు. చెప్పబోయేది వినండి ప్లీజ్, అర్థం చేసుకోండి. దేవుడు చేయడానికి ఇచ్చేది ఏది ప్రత్యేకత లేకుండా ఉండదు. చెప్పింది విన్నారా? అపవాది ఎప్పుడూ మనం తక్కువగా ఫీల్ అయ్యేలా చూస్తాడు. చిన్నగా దావీదు సహోదరులు అతని వద్దకొచ్చినప్పుడు, అతడు యుద్ధరంగానికి వెళ్ళినప్పుడు అతను అక్కడ ఉండాలనుకోలేదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు రాజు అయ్యేలా అతను అభిషేకించబడ్డాడని. వాళ్ళకి అసూయ అన్నారు, నువ్వు ఆ కొంచెం గొర్రెలను ఎవరికి అప్పగించావు? చిన్నచూపు చూడాలనుకున్నారు. అతను తక్కువగా ఫీల్ అయ్యేలా చేయాలి అనుకున్నారు. అయితే అదంతా చూసే టైం లేదు. మొదటి కొరింథీ 1వ అధ్యాయం చెప్తుంది దేవుడు సంకల్పంతో ఎంచుకుంటాడని. లేదు, మనం తీసి చూద్దాం. మొదటి కొరింథీ 1వ అధ్యాయం 26వ వచనం, సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు. గాని ఏ శరీరియు, దీన్ని అర్థం చేసుకోండి, ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండు వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఆలోచనపూర్వకంగా ఎంచుకున్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఆలోచనపూర్వకంగా ఎంచుకున్నాడు. లోకం లోకం చెత్త అనుకుని దేన్నైతే పారవేస్తుందో దాన్ని యూజ్ చేసుకుంటాడు. చెప్పింది విన్నారా? ఎన్నడూ మిమ్మల్ని తక్కువగా చేసుకోకండి. ఒకవేళ ఇతరులు అలా చేసినా మీరు దాన్ని తీసుకుని వారితో ఒప్పుకోకండి. ఇలా అనండి, లేదు, నేను దేవుని బిడ్డను, క్షమించబడ్డాను, నేను నూతన సృష్టిని, గతంలో నేనేం చేసి ఉన్నా నాకు అనవసరం, నా ముందు ఎంతో మంచి భవిష్యత్తు ఉంది, దాన్ని నేను మిస్ చేయను. నేను ఇది ఎప్పుడూ చెప్తాను, అర్థం చేసుకోండి. నా జీవితపు ఆరంభం మంచిగా లేదు. అంటే విచారకరమైన, బాధాకరమైన ఆరంభం. అయితే ముగింపు ఎంతో బాగుంది. ఆమేన్. మీలోని ప్రతి ఒక్కరికి అదే లభ్యమవుతుంది. అనుకూలమైంది కాకున్నా అవకాశం ఉంది. ఒకవేళ దేవుని వాక్యాన్ని తెలుసుకుని పరిశుద్ధాత్మను నడిపించనిస్తే మీ జీవితాన్ని మేము ప్రజలకు తెలియచేయాలని చూస్తున్నాం. మా మీటింగ్స్లో ప్రజలకు క్రీస్తుని స్వీకరించే అవకాశాన్ని ఇచ్చినప్పుడు కొంచెం సేపటి క్రితమే మైకేల్తో చెప్పాను, ఏమనంటే నాకు బాధగా ఉంది, చాలామంది ఒకలా యేసుని స్వీకరించి తమ గందరగోళాలకు అంటించుకోవాలని అనుకుంటారు, ఆయన అవన్నీ పరిష్కరిస్తాడని, తర్వాత వాళ్ళు ఇష్టం వచ్చినట్లు జీవించవచ్చని. ఎందుకంటే ఎక్కువగా అదే చూస్తాం. చూడండి, నిజంగా తిరిగి జన్మించినప్పుడు ఒక మార్పు అనేది ఉండాలి. అంటే అర్థం మూలమైన మార్పు, అంటే పర్ఫెక్షన్ అని కాదు, ఒక మార్పు ఉండాలి. మనం ఎల్లప్పుడూ మారుతూ ఉండాలి, ఎదుగుతూ మరింతగా క్రీస్తులు అవుతూ. బహుశా కొన్నిసార్లు మనం మిస్ చేసేది ఏమనుకుంటానంటే, అవును అవును క్రీస్తుని పొందవచ్చును, మీ పాపాలు క్షమించబడ్డానికి కావాల్సింది అదే, ఆయన మీ పాపాల కొరకు మరణించాడని నమ్మడం. అయితే చూడండి, ఆయన కోరిన విధంగా జీవితాన్ని మీరు గడపాలంటే మీరు ఇచ్చి ఆయనకు సరెండర్ అవడానికి ఇష్టపడాలి. అలాగే మైక్ చెప్పినట్లు మీ జీవితపు తాళాలు ఆయనకి ఇవ్వడానికి. మీరెంత తెలివైన వారని అనుకున్నా నాకు అనవసరం, మీ జీవితాన్ని నడపగలిగేంత తెలివైన వారు మాత్రం కాదు. అందరం గుర్తించడం చాలా ముఖ్యం. ఏమనంటే అందరం తప్పులు చేస్తామని, అందరికీ బలహీనతలుంటాయని. అయితే దేవుడు విడుదల చేస్తాడు. ఎల్లప్పుడూ మనం ఏ గుంటలో పడినా సరే పైకి లేపడానికుంటాడు. మీరు గాని గతంలోనే ఇరుక్కుని పోయింటే గుర్తించండి, మీ చరిత్ర మీ డెస్టినీ అవ్వాలని ఏమీ లేదు. మీరు మళ్ళీ ఆరంభించవచ్చును. అదొక సంబంధపు సమస్య అయినా, ఆర్థికమైనదైనా, పాపం విషయమైనా, ఆరోగ్యమైనా మళ్ళీ ఆరంభించవచ్చును.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.